శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం జగద్గురు ఆదిశంకరాచార్యులు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం ఇవాళ మొదటి రోజు నుంచి స్వామివారి యొక్క లీలా వైభవాన్ని మనం స్మరణం చేసుకుంటున్నాం. అయితే మొదటిసారిగా గత భాగాన్ని అనుసరించుకుంటూ వెళుతున్నాం. హరహర శంకర జై జయశంకర, హరహర శంకర జై జయశంకర, తండ్రి పాహిమాం పాహిమాం. పిల్లవాడైనటువంటి శంకరుడి తాలూకా లాలనలోని ఆలన లాలనలోని పాలనలోని మునిగి తేలుతున్నది ఆర్యాంబ. చివరికి ఆకలి దప్పులు కూడా మర్చిపోతుంది. భర్తకు చేయవలసినటువంటి సేవలు కూడా మర్చిపోతున్నది పిల్లవాడిని చూసుకుని. తెల్లవారుజాము లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా పిల్లవాడి తాలూకా బాగోగులు చూసుకుంటూ అందులోనే ఉండిపోతున్నది. ఎప్పుడు పొద్దుపోతోందో, ఎప్పుడు తెల్లవారుతున్నదో, ఎప్పుడు రాత్రి అయిందో కూడా తెలిసి తెలియటం లేదు. ఇలా చూస్తూ ఉండగానే ఏడాది గడిచిపోయింది. తల్లిదండ్రులకి నిన్న కాక మొన్ననే పుట్టాడు శంకరుడు అనిపిస్తూ ఉండేది. ఇంకా నవమాసాలు మోసి, ఇంకా పురిటి నొప్పులు కూడా, ప్రసవ వేదన కూడా భరించి ఇంకా ప్రసూతి సమయంలోనే ఉన్నట్టుగా అనిపించింది. అప్పుడే కళ్ళు మూచి తీసేలోపు సంవత్సరం అయిపోయింది. శంకరుని చూసి ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు, స్నేహితులు ఎంతో ముచ్చట పడుతూ ఉండేవాళ్ళు. సాధారణంగా పిల్లలంటే అందరికీ ప్రేమగానే ఉంటుంది. కానీ శంకరాచార్యులను చూడంగానే మాత్రం ఎల్లప్పుడూ గుండెలకు అద్దుకుందామని అనిపిస్తూ ఉండేది. అంత ప్రస్ఫుటంగా అందంగా కనిపిస్తూ ఉండేవాడు బాలశంకరుడు. ప్రతి వాళ్ళు మనస్సుకి అతన్ని ఆడించాలనే భావన కలుగుతూ ఉండేది. శంకరుణ్ణి చుట్టుపక్కల వాళ్ళు ప్రేమగా చూసుకుంటూ చప్పున వచ్చి ఎత్తి ఎత్తిసుకుంటూ ఉండేవాడు. ఆర్యాంబ హృదయంలో కొంచెం సంతోషంతో ఉన్నప్పటికీ తనకంటే భాగ్యవంతులు లోకంలో లేరని భావిస్తూ ఉండేది. చిన్న అహంకారం. ఎంతైనా పిల్లవాడిని చుట్టుపక్కల వాళ్ళు తీసుకెళ్తున్నారంటే అబ్బా మా పిల్లవాడినే కదా ఇంతమంది ముద్దాడుతున్నారు అని ఏ తల్లికి తండ్రికైనా ఉంటుంది. అయితే ఏడాది సం ఏడాది నిండిపోయింది. శంకరుడి తాలూకా మొదటి జన్మదినోత్సవం జరిగింది. అంతటా అన్ని చోట్ల అంతా ఆనందంతో నిండి ఉంది. అంతమంది కూడా శుభాకాంక్షలు అందించారు. వృద్ధజనం చిరంజీవి అవ్వాలని ఆశీర్వదించారు. నిజానికి శంకరుడిప్పుడు చిరంజీవే. భౌతికంగా ఎప్పుడూ లోకంలో చిరంజీవి కాడు.
ఎవడి కీర్తి జగత్తులో నిలిచి నిలిచి ఉంటుందో అతడే చిరంజీవి. ప్రపంచంలో హిందూ జాతి బతికి ఉన్నంతకాలం జగద్గురు ఆదిశంకరాచార్యులు తాలూకా పేరు చిరస్థాయిగా ఆచంద్రతార్కాణం ఎప్పుడూ కూడా నిలిచి ఉంటుంది. అయితే ఆచంద్రతారార్కం నిలబడి ఉంటుంది. పైగా సమన్వయం అనే సంజీవని తాగించి శంకరాచార్యులు వారి హిందూ జాతిని చిరంజీవిని చేసి విడిచిపెట్టారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. బాలుడైనటువంటి శంకరాచార్యులను చూసి చూడడంతోనే అందరూ ఒక ముందు మున్ముందు మహా మున్ముందు మహాపురుషుడవుతాడని భావిస్తూ ఉండేవాడు. శంకరాచార్యులు వారి తాలూకా ప్రతిభ మెల్లిమెల్లిగా వెల్లడి కావడం మొదలైంది. బుద్ధి విశేషం ఆర్యాంబ వినేది. ఒక పక్క ఆమె హృదయం సంతోషంతోనే ఒక పక్క ఎన్నో చెడ్డ ఆలోచనలు అల్లుకుంటూ ఉండేవి. చిన్నతనంలోనే బుద్ధివైభవం ప్రకటించే వ్యక్తి అల్పాయుష్కుడవుతాడు అని లోకులు చెప్పుకుంటూ ఉండేవాడు. ఇది తలుచుకునే ఆమె ఒక్కసారి వణికిపోతూ ఉండేది. తన పిల్లవాడు చిరంజీవి కావాలని ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉండేది. శంకరుడి తాలూకా అసాధారణమైనటువంటి బుద్ధి చూసినటువంటి శివగురువు మూడేళ్లకే అతనికి అక్షరాభ్యాసం చేసేసాడు. సాధారణంగా నాలుగు సంవత్సరాల నాలుగు మాసాల నాలుగు రోజులకు చేస్తారు, కానీ మూడు సంవత్సరాలకే అక్షరాభ్యాసం చేశాడు. ఎందుకంటే ఏకసంధాగ్రహి. శంకరుడు ఓనామాలు ప్రారంభించాడు. ఒక్కసారి చెబితే చాలు, ఒక్కసారి ఒక్కసారి చెబితే చాలు వెంటనే వచ్చేసేది. ఎందుకు? గర్భస్థంలో ఉన్నప్పుడే మహానుభావుడు అన్నీ నేర్చుకున్నాడు, వేదాలతో సహా. ఇంక ఇప్పుడు వచ్చి నేర్చుకునేది ఏమిటి? సాక్షాత్తు శంకర శంకరుడే శంక శంకరాచార్యులుగా ఉద్భవించడం జరిగింది. ఇతనికి మళ్ళీ గురువేమిటి, ఇతనికి మళ్ళీ పాఠాలు చెప్పడం ఏమిటి? అది చూసి ఆశ్చర్యపోతూ ఉండేవాడు తండ్రి శివగురువు. శంకరుడు ఏకసంధాగ్రహి, ఒకసారి వింటే చాలు తిరిగి అప్పచెప్తూ ఉండేవాడు. ఐదేళ్ళు వచ్చేసరికి లౌకిక విద్యలు యావత్తు పూర్తి చేసి వేదం చదవటానికి తయారైపోయాడు. అద్వితీయమైనటువంటి ప్రతిభా పాటవాలు యోగ్యతను చూసి గురువుకి బ్రహ్మానందంగా ఉంటూ ఉండేది. లోకులంతమంది కూడా శంకరాచార్యులు వారి చదువుని మెచ్చుకుంటూ ఉండేవాడు. వాళ్ళు తనను మెచ్చుకుంటే భా మెచ్చుకుంటే తనని మెచ్చుకున్నట్టే భావించేవాడు. గురువు సంతోషం పట్టలేకపోయేవాడు. తాను శంకరుడికి ఎలా వ్యాకరణం బోధించేది, ఛందశ్శాస్త్రాన్ని ఇవన్నీ కూడా చదివింది చెప్పడం శంకరుడు రెండేళ్ల లోపలే అన్ని ఎలా నేర్చుకున్నాడో వర్ణిస్తూ ఉండేవాడు. అతడికి గురువు కాగలిగినందుకు ధన్యత ఆపాదించుకునేవాడు. నిజమే, యోగ్యత కలిగిన వాడు తన కీర్తి మాత్రమే కాదు, తనతో సంబంధం కలిగినటువంటి వాళ్ళు యావన్ మంది కీర్తిని విస్తరింపజేస్తాడు. అందుకనే అందరూ అతడితో ప్రత్యక్షంగాను పరోక్షంగాను సంబంధం పెట్టుకోవాలని చూస్తూ ఉంటారు. ఎంతోమంది శిష్యులను చదివించాడు అతడు. కానీ శంకరుని తప్ప మరెవరిని చదివించినట్లు వాళ్ళెవ్వళ్ళు పేరు ఎత్తనే ఎత్తడతను.
శంకరుడికి విద్యాబుద్ధులే కాదు, అతని స్వభావం ఎంతో మధురమైంది. ఎవరైనా ఒకసారి అతన్ని కలుసుకుంటే చాలు, వాళ్ళు అతడి వాళ్లే అయిపోతూ ఉండేవారు. అతని హృదయం విశాలమైంది, ఉదారమైంది. ప్రతి వాళ్ళకి అందులో స్థానం ఉండేది. అతని నడవడిక, ప్రవర్తన ప్రేమపూర్వకంగా ఉంటూ ఉండేవా ఉంటూ ఉండేది చుట్టుపక్కల వాళ్ళతోని, స్నేహ స్నేహితులతోని. అంచేత చుట్టుపక్కల ఉండే ప్రజలు శ్రద్ధ, విశ్వాసం సంపాదించుకున్నాడు. కానీ తానికి తాను తన ఉద్యమంలో సఫలత పొందాలి పొందడానికి ఇందులో చిన్న రహస్యం ఉంది. విద్యాబుద్ధుల వల్ల మనిషి విశేషత్వం ప్రకటన అయితే అతడి విషయంలో ప్రజలకి కుతూహలం కలుగుతుంది. కానీ అతడి మీద భక్తి, మమత మాత్రం ఎప్పుడూ కలగదు. ఇదే బు ఇది బుద్ధి వల్ల జరగదు, హృదయం వల్ల జరుగుతుంది. అయితే అదృష్టవశాత్తు శంకరాచార్యుల వారికి బు ఇక్కడ బుద్ధి, హృదయం రెండూ ఉన్నాయి. రెండిటిలోనే అతడు అగ్రగణ్యుడు. అందుకనే కాలటీ నగరంలో దాని చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న పిల్ల పెద్ద మొత్తం అంతమంది యావన్ మంది అతన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. ఈ ప్రేమ చేతనే అతన్ని గురించి అందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు. ఈ లోకంలో ఈ స్నేహితులు ఉన్న ఏర్పడ్డారు. అలా ఏర్పడ్డ స్నేహితులు బతికి ఉన్నంతకాలం అతన్ని విడిచిపెట్టలేదు. వాళ్ళలో చిస్సకుడు అనేవాడు ప్రసిద్ధుడు. శంకరాచార్యులు వారికి బాల్య స్నేహితుడు చిస్సకుడు, చిస్సుకడు. అయితే ఐదో సంవత్సరంలో శంకరాచార్యుల వారికి ఉపనయనం జరిగితే దాంతో అతడు వేదాధ్యయనం కోసం గురుకులానికి వెళ్ళాడు. ఆర్యాంబ కళ్ల ముందు ఆరేళ్ల కిందట దృశ్యం మొదలైంది. ఇవాళ మళ్ళీ ఆమె భగవంతుడిని ప్రార్థించింది. శంకరుడు వేదాలు చదివి వైదిక ధర్మం పునరుద్ధరించడానికి సమర్థుడు కావాలి. శంకరుడు గురుకులం వెళ్ళిపో గురుకులంకి వెళ్ళిపోవడం వల్ల ఇల్లు బోసిపోతుందని బాధపడింది. అయినా ఆర్యాంబక విచారం కలగలేదు. ఇల్లంతా చిన్నబోయినట్లుండదు. కానీ ఆమెకు తెలుసు, తన కుమారుడు జ్ఞానం సంపాదించడం కోసం గురుకులానికి వెళుతున్నాడు, తన కుమారుడికి దివ్యమైనటువంటి భవిష్యత్తు కలుగుతుంది అనేటువంటి ఉత్సాహంతో, ఆలోచనతో ఆర్యాంబ శివగురువులు పంపించారు. ఇలా కాలం గడిచిపోతుంది. ఎంత వేగంగా శంకరుడు లౌకిక విద్యలు నేర్చుకున్నాడో అంత వేగంగానే తాను వేదాలు, వేదాంగాలు కూడా అధ్యయనం చేసి ఇప్పుడు అతడు చదవటమే కాదు, తన తోటి విద్యార్థులను కూడా చదివించేశాడు. ఈ సమయంలోనే అతడు బాలబోధ సంగ్రహం అనే ఒక గ్రంథం కూడా రాశాడు. అంత చిన్నతనంలోనే అతడిలో ఎంత బుద్ధి విశేషం ఉండేదో ఇవాళ కూడా ఈ బాలబోధ సంగ్రహం లోకం లోకం ముందు సాక్ష్యం ఇస్తున్నది. అందులోని విషయం ఎంత సరళమైనటువంటి భాషలో ఉందో బాలబోధ నిజంగా బాలబోధలేవి. ఈ బాల ఈ బాలబోధలు ఇప్పుడు ప్రస్తుతం కనుమరుగైపోయాయి. ఎందుకంటే గురుకులాలు లేవు కాబట్టి ఎక్కడో అడపా తడపా ఎక్కడో నేర్చుకుంటే వేద విద్యార్థులకు ఏది తెలుస్తుంది తప్ప ఈనాటి లౌకిక విద్యలకి మాత్రం ఈ బాలబోధలు ఎక్కడా కనిపించవు.
అయితే ఉగ్గుపాలతోనే సమస్త విద్యలు నేర్చుకున్నట్లు వేద మంత్రాల తాలూకు అర్థాలు వాటంతట అవే శంకరాచార్యులు వారికి స్ఫురిస్తూ ఉండేవి. అతను తరువాత చెప్పాడు, జ్ఞానం యావత్తు ముందే మన నా తాలూకా మస్తిష్కంలో దాచిపెట్టుకున్నాను. ఈ జ్ఞానమనే ఆవరణ దానంతట అదే దూరం అయిపోయింది. అంతే చిన్న వయస్సులో తన విద్యార్థి దశలోనే శంకరాచార్యులు వారు నాలుగు దిక్కులా ఔపిస్తూ ఉన్నటువంటి అనేకత్వంలో వాస్తవమైనటువంటి ఏకత్వాన్ని చూడగలిగాడు. ఈ భేదం పైపైనే అని అసత్యమైందని తెలుసుకున్నాడు. అయితే నిజంగా మనమందరం ఒక్కటే అని, అదే సత్యమని, ఈ సత్యమే వేదాలని గొంతెత్తి చాటుతున్నాయని గ్రహించాడు. తాను ఈ సత్యాన్ని తెలుసుకున్నాడు. గురుకులానికి వచ్చినటువంటి ఎంతోమంది నాస్తికవాదులైనటువంటి బౌద్ధులు మొదలైన వాళ్ళతో ఈ సత్యాన్ని ఆధారంగా చేసుకుని శాస్త్ర చర్చలు సాగించాడు. శాస్త్ర చర్చల్లో సాటి లేనటువంటి సామర్థ్యాన్ని చూపెట్టి ప్రతిపక్షులను కూడా తన దిక్కుకు తిప్పుకున్నాడు. శంకరుడు తప్పకుండా భారతదేశంలో వైదిక ధర్మాలని ప్రచారం చేసుకుంటూ ప్రతి చోట శాస్త్ర చర్చల్లో నెగ్గుకొస్తున్నాడు అని అతన్ని చూసి గురువులు అనుకునేవారు. గురుకులాల శిక్షా పద్ధతి ఇప్పటిలా ఉండేది కాదు. దేశం స్వతంత్రమైనప్పుడు విద్య దాని తాలూకా నిజమైనటువంటి ఉద్దేశాల ప్రకారం విద్యార్థుల్లో సుప్తమై ఉన్న శక్తులు వికసింపజేసి సంఘంలో చైతన్యం కలిగినటువంటి పౌరులుగా తయారు చేస్తుంది. ఆ విద్యలో సంఘం నుంచి దూరంగా ఉండమంటూ ఉండదు. సంఘానికి మనం ఎంతో రుణపడి ఉన్నామో హెచ్చరిస్తుంది. అది దానికోసం మనం కర్తవ్యం ఏమిటో క్షణక్షణం తెలియజేస్తూ ఉంటుంది. మనలో ఒక పద్ధతి ఉండేది. గురుకులంలో ఉండే ప్రతి విద్యార్థి అతడు రాచబిడ్డ అయినా సరే లేదా పేద కుర్రవాడైనా సరే ఊళ్ళోకి వెళ్ళి భిక్ష అడిగి తెచ్చుకోవాలి. ఈ పద్ధతి వల్ల బ్రహ్మచారికి ఊళ్ళో వాళ్ళ మీద ఎంతో ఆదరభావం, వినయం, శ్రద్ధ, తన వాళ్ళనే అభిప్రాయం ఇవన్నీ ఏర్పడతాయి. బ్రహ్మచారి భిక్షాన్ మమ భవతి మాతా భవతి భిక్షాన్ దేహి అని కేక వినిపించగానే ఆ ఇంటి గృహిణి ఇల్లాలు భిక్షం పట్టుకుని పరిగెత్తుకు వచ్చినప్పుడు అతని శిరస్సు కృతజ్ఞతతో వంగిపోతూ ఉంటుంది. తన జీవన విషయం విచారించే వాళ్ళను సుఖపెట్టాలని అతడు బతికి ఉన్నంతకాలం ప్రయత్నిస్తూ ఉంటాడు. సంఘం వేరు తను వేరు అన్న భావం అతడి మనసులో ఎప్పటికీ పుట్టనే పుట్టదు. బానిస దేశం విద్యార్థుల్లాగా సమాజంతో సంబంధం లేని విద్యార్థులు ఆనాడు లేరు. ఏమి కాబట్టి మనకి గురుకులంలో ఉంటూనే ఇంత చిన్న వయస్సులో శంకరాచార్యుల వారు తన చుట్టుపట్ల జనం మీద ఎంత శ్రద్ధ చూపించేవాడో ఒక చిన్న సంఘటన వల్ల మనకు తెలుస్తుంది. శంకరాచార్యుల వారు భిక్షం అడుగుతూ ఒకానొకడు ఒకానొకసారి ఒక పేద బ్రాహ్మడు గుమ్మానికి వెళితే భవతి భిక్షాందేహి అని, మాతా భవతి భిక్షాందేహి అంటూ కేక వేస్తే ఆ ఇంట్లో ఆ ఇల్లాలు బయటకు వచ్చింది. పెద్ద చిక్కే వచ్చి పడింది ఆ మహాతల్లికి. బ్రహ్మచారికి ఏమిటి ఈ భిక్ష పెట్టడం ఏమిటి, ఇంట్లో ఏమీ లేదు, బ్రహ్మచారిని ఊరికే ఎలా పంపిస్తే పాపము అని. చివరికి ఆమె ఆ ఇంట్లో ఏమిటి చేసింది, పది పన్నెండు ఉసిరికాయలు మాత్రం పడి ఉన్నాయి. అందులో ఒకటి ఒక ఉసిరికాయ తీసుకొచ్చి శంకరుడికి భిక్షం కోసం పట్టుకొచ్చింది. ఆమె కళ్ళల్లో కంటి నిండా నీళ్లు తిరుగుతున్నాయి, కానీ ఆపుకుంది. తన విచారం కనిపించకుండా దాచుకోవాలని చీర తాలూకా కొంగుతో కళ్ళ నీళ్లు తుడుచుకుని బయటకు చిరునవ్వుతో వచ్చి భవ వెంటనే బాలవటు ఈ శంకరాచార్యులు వారికి వేసింది. కానీ శంకరుడు కనిపెట్టేశాడు. ఆమె హృదయంలో ఏదో దుఃఖం కట్టెలు తెంచుకుంటూ వస్తున్నది, కానీ చీర కొంగుతో తుడుచుకుంటూ చిరునవ్వుతో వస్తున్నది. స్వార్థం వదులుకున్న వాడికి హృదయంలో నిజమైనటువంటి సహానుభూతి సంవేదన కలవాడికి, తన ఆత్మ ఇతరుల ఆత్మ అన్న భేదమే లేని వాడికి ఈ పేదరాలి తాలూకా వేదన తెలియకుండా ఎలా ఉంటుంది? శంకరుడు హృదయం ఇల్లాలు హృదయంతో పాటు దుఃఖపడింది. అతడు అడిగాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు విచారపడుతున్నావు? నీ కళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు తెలుస్తున్నాయి, కానీ బయటకు మాత్రం నువ్వు చిరునవ్వు నవ్వుతున్నావు అని వెంటనే కనిపెట్టాడు. నాయనా ఏమీ లేదు నాయనా, దుఃఖం ఎందుకు, ఇవాళ భిక్ష కోసం ఉసిరికాయ మాత్రమే ఉన్నది అన్నది ఆమె కన్నీళ్లు కట్టెలు తెంచుకుని బయటకు చెప్పుకుంటూ చెప్పింది. ఏం తల్లి, తన వాళ్ళ దగ్గర కూడా దుఃఖం పరుగు పరుగు మరుగుపరచవచ్చా అని అడిగాడు. అన్నారు శంకరాచార్యులు వారు. ఎంతో ఆదరణ, ఎంతో స్నేహం, ఎంతో శ్రద్ధ చూపిస్తూ కన్న తల్లిలా చూశాడు ఆ మహాతల్లిని. చివరికి ఆమె చెప్పేసింది, బ్రాహ్మడు నాయన ఇంటి ఆయన అల్ప సంతోషి, ఒక రోజుకి సరిపోయినటువంటి భోజన సామాగ్రి మాత్రమే గడిస్తాడు, అంతకుమించి ఇంట్లో ఉంచుకోవడం దొంగతనము అంటాడు. అంచేత భిక్షం పెట్టడానికి ఇంట్లో ఉసిరికాయ తప్పించి మరేమీ లేదు. అందుకని తాను కూడా ఏడుస్తున్నది. బ్రాహ్మణ కుటుంబం దరిద్రంతో బాధపడడం చూసి శంకరుడికి విచారం కలిగింది. ఆమె దుఃఖం తొలగించకుండా ఊరికే సానుభూతి చూపించడం వల్ల ఏ ఓదార్చడం వల్ల లాభం లేదని విచారించాడు. పనిచేసే శక్తి లేకుండా ఉత్తి సానుభూతి ప్రక ప్రకటించడం అంటే అది మానసిక దౌర్బల్యం మాత్రమే అవుతుంది. లేదా శక్తి ఉండి పని చేయకపోతే అది శక్తి ప్రసాదించిన భగవంతుడి మీద కృతజ్ఞత చూపడం అన్నమాట. ఇక్కడ కృతజ్ఞత వేరు, కృతజ్ఞత వేరు. కృతజ్ఞత అంటే ఉపకారం చేసిన వాడికి మేలు మరిచిపోకుండా తిరిగి మనం ఎల్లప్పుడూ కూడా విధేయుడమై ఉండడం. కృతజ్ఞుడు అంటే చేసిన మేలు మరిచిపోవడం కృతజ్ఞుడు అంటారు. అయితే ఆ బ్రాహ్మణ కుటుంబ దరిద్రం తొలగించాలని నిశ్చయించుకున్నాడు శంకరాచార్యులు వారు. వెంటనే ఏమిటి చేశాడు? బ్రహ్మచారి భిక్షమెత్తుకు జీవిస్తున్నాడు. కానీ అతనికి తెలుసు తన మనస్సు మాత్రం బికారి కాదు, దానికి పేదరికం లేదు అని. తన తాలూకా కర్తృత్వం మీద తనకి నమ్మకం ఉన్నది. దాంతో అతడు అక్కడి నుంచి కదిలాడు, పక్క ఇంటికి వెళ్ళాడు. అదొక ధనవంతుడి ఇల్లు. శంకరాచార్యులు వారు సాధారణంగా ధనవంతుల గుమ్మానికి వెళ్ళేవాడు కాదు. శంకరాచార్యులు వారు తన వాకిట ఉంచేవడం చూశాడు ధనవంతుడు. ఎంత పుణ్యమో ఇవాళ ఈ బ్రహ్మచారి, అందులోని బుద్ధిమంతుడు, మృదుభాష అయినటువంటి శంకరుడు నా గుమ్మానికి భిక్ష కోసం యాచించడానికి వచ్చాడు అని అంటూ భావించాడు మనసులో. ఆ దినాల్లో ఇప్పటిలా కాదు, యోగ్యపాత్రుడు తన ఇంటికి ముందు ఎప్పుడు వస్తాడా అని వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని కూర్చుంటూ ఉండేవాళ్ళు ధనవంతుడు. శంకరుడు భవతి మాతా భవతి భిక్షాందేహి అని అనకుండానే ధనవంతుడు భిక్షం పట్టుకుని హాజరయ్యాడు.
శంకరాచార్యులు వారి భిక్షం కోసం చేతులు చాచడానికి బదులు వెనక్కి లాగేసుకున్నాడు. చిరునవ్వు నవ్వుతూ మృదువుగా అన్నాడు అతను, తనని సమాజంలో వ్యక్తులని ఆప్తులుగా తమ సొంత మనిషిని ఎవరు భావించరో, తమ వాళ్ల మీద ఎవరికి హృదయంలో ప్రేమ మమత్వం లేదో అటువంటి వాళ్ళ దగ్గర అన్నం తింటే ధర్మభావం కలుగుతుందా? ధనవంతుడైనటువంటి ఆ ఇంటి యజమానికి శంకరుడి తాలూకా మాటలు అర్థం కాలేదు. ధనం ఎంత అధికంగా ఉందో తన బుద్ధి చుట్టూ ఉన్నటువంటి ఆవరణ కూడా అంత అధికంగా ఉంది అతడికి. అతడి శరీరం ఒకటే కాదు, బుద్ధి కూడా స్థూలమైంది. నేను సంఘంలో ఒక సామాన్యమైన సేవకుణ్ణి అనుకుంటున్నాను అన్నాడు ఆ వ్యక్తి. పొరుగునే ఇంత నిరపే నిరుపేద కుటుంబం ఉంది, స్వయంగా వైభవ సౌఖ్యాల్లో ఓలలాడుతూ సంఘ సేవకుణ్ణని చెప్పడం, ధర్మం రక్షించాలనుకోవడం ఏమిటి ఎగతాళి? కొంచెం విచారిస్తూ అన్నాడు శంకరాచార్య. ఆ ధనికుడి గుండెల్లో దూసుకున్నట్టు దూసుకుపోయినట్టయింది, అంటే బుల్లెట్ దిగినట్టయింది. తన స్థితి తనకు తెలియవచ్చింది. నిద్రలోంచి మేల్కొన్నాడు. శంకరుని చూసి క్షమాపణ కోరుకున్నాడు. బంగారపు ఉసిరికాయలతో ఆ పేద బ్రాహ్మడికి పేద బ్రాహ్మడికి నింపాడు. ముందు ముందు ధనం ఒక సాధనం మాత్రమేనని భావిస్తాను. ఉపయోగకరమైనటువంటి కార్యాల్లో దీన్ని నేను వినియోగిస్తాను. సంఘానికి ధర్మానికి సేవ చేస్తాను అంటూ నిశ్చయించుకున్నాడు అతను. నిజమైనటువంటి సానుభూతితోని ఆవేదనతోని వచ్చినటువంటి వాక్యాలకి అంత ప్రభావం ఉంటుంది. ఎనిమిదేళ్ల వయస్సులో ఉన్నటువంటి శంకరాచార్యులు వారు గురుకులంలో ఉన్నాడు. వేదశాస్త్రాలన్నిటిలోని వేద వేదశాస్త్ర పారంగతుడయ్యాడు. అంచేత అతడికి ఆచార్యుడు అని బిరుదిచ్చారు. శివగురువు పెట్టినటువంటి శంకరుడన్న పేరు శంకరాచార్యులైంది. కానీ ఈ ఆనందం అనుభవించే భాగ్యం శివగురువుకి లేకపోయింది. తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తాడు. అయ్యా, తరువాయి భాగం తర్వాత మనం స్మరణం చేసుకుందాం.